మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో డిఫరెంట్ కథలతో అయితే తెరకెక్కిన ప్రతి సినిమా కూడా మంచి విజయాన్ని సాధిస్తూ ముందుకు సాగుతున్నాయి. ముఖ్యంగా ఇంతకు ముందు వచ్చిన mad సినిమా మంచి విజయాన్ని సాధించింది. మరి దానికి సీక్వెల్గా అయితే ప్రస్తుతం mad స్క్వేర్ అనే సినిమా చేశారు. అయితే ఈ సినిమా ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ సినిమా ఎలా ఉంది, mad ఎలాగైతే హిట్ అయిందో దానికి మించిన సక్సెస్ని ఈ సినిమా సాధించిందా లేదా అనే విషయాలని మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేసేద్దాం. ఇక ముందుగా ఈ సినిమా కథ విషయానికి వస్తే laddu గాని పెళ్లి ఎలా జరిగింది, వాడు పెళ్లి చేసుకున్న తర్వాత హనీమూన్కి ఎక్కడ వెళ్ళాడు, వాడి లైఫ్తో mad గ్యాంగ్ ఎలా ఆడుకున్నారు, laddu గాడి తన పెళ్ళాంతో కలిసి ఉన్నాడా లేదా అనే విషయాలు తెలియాలంటే మీరు ఈ సినిమా చూడాల్సిందే. ఇక విశ్లేషణ విషయానికి వస్తే గనక దర్శకుడు కళ్యాణ్ shankar ఈ సినిమాని మొదటి నుంచి చివరి వరకు ఎంటర్టైనర్గా తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ సినిమాని తెరకెక్కించారు. మరి ప్రతి సీన్లో ఏదో ఒక కామెడీ సీన్ని పెట్టించే ప్రయత్నం అయితే చేశాడు. అయితే కొంతవరకు కామెడీ ఓకే అనిపించినప్పటికీ ప్రతి సీన్లో కామెడీ చేస్తూ ఉండడం కూడా అవి జబర్దస్త్ కామెడీ కంటే కూడా దారుణంగా ఉండడంతో సినిమా చూసే ప్రేక్షకులకు అయితే కొంతవరకు నిరాశ చెందే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కొన్ని కామెడీ సీన్స్ అయితే అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు రొటీన్ రొట్టె కామెడీ ఫాలో అవుతూ ముందుకు సాగడం వల్ల సినిమా మీద కొంతవరకు మనకు ఇదేం కామెడీ అనే ఒక భావన అయితే కలుగుతుంది. మరి mad సినిమా అయితే ఉన్నప్పటికీ అప్పటి వరకు అలాంటి సినిమా రాలేదు కాబట్టి ఆ సినిమా వర్కౌట్ అయితే అయింది. మళ్ళీ అదే కామెడీతో సినిమా చేస్తే కనుక ఈ సినిమా మీద అంత హైప్ అయితే ఉంటుందేమో కానీ అంత సక్సెస్ అయితే అందుకోపోవచ్చు అంటూ మొదటి నుంచి కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక మరి వాటికి తగ్గట్టుగానే ఇందులో మరీ రొటీన్ రొట్టె కామెడీ ఉండటం వల్ల కొన్ని సీన్లు అయితే హైలైట్ అయినప్పటికీ మరికొన్ని సీన్లు మాత్రం నీళ్ళపడ్డాయనే చెప్పాలి. ఇక ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే గనక సంగీత్ శోభన్, నార్నే నితిన్, రామ్ నితిన్లు చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. మరి కామెడీ టైమింగ్ కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. మరి వీళ్ళు ముగ్గురు కలిసినప్పుడు వచ్చిన ప్రతి సీన్ కూడా ప్రేక్షకుడిని కడుపుబ్బ నవ్వించింది. మరి ముగ్గురికి మంచి ఫ్యూచర్ ఉందని చెప్పాలి. ఇక మిగతా ఆర్టిస్టులందరూ కూడా వాళ్ళ కామెడీని ఎలివేట్ చేస్తూ సినిమాకి ఏదైతే కావాలో అదే ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక మొత్తానికైతే ప్రతి పాత్రకి వాళ్ళు న్యాయం చేయడానికి ప్రయత్నం అయితే చేశారని చెప్పవచ్చు. ఇక సినిమా టెక్నికల్ అంశాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే గనక ముందుగా మ్యూజిక్ గురించి మాట్లాడుకోవాలి. ఇక భీమ్స్ అందించిన మ్యూజిక్ అయితే చాలా బాగుంది. సాంగ్స్ అద్భుతంగా ఉండటమే కాకుండా బ్యాక్గ్రౌండ్ స్కోర్ని కూడా చాలా బాగా ఎలివేట్ చేశారు. ఇక కామెడీ సీన్స్లో అయితే వాడిన కొన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా బాగున్నాయి. దానివల్ల ప్రేక్షకుడిని ఆ కామెడీ అనేది బాగా కనెక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పవచ్చు. ఇక సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే గనక ప్రతి ఫ్రేమ్ కూడా చాలా బాగుంది.